తాగి బండి నడిపే వాళ్ళందరూ కూడా మానవ బాంబులతో సమానం. ఇప్పుడు ఒకటి మిస్టేక్ వల్ల, ఒక ఎర్రిస్వామి మిస్టేక్ వల్ల చూడు కర్నూలు ప్రమాదం, ఇరవై మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఇంకా కోలుకుంటున్నారు మనుషులు. ఎన్నో కుటుంబాల్లో ఎన్నో ఎన్నెన్నెన్నో కథలు ఇంకా చదువుతూనే ఉన్నాం, ఇంకా చెప్పుకుంటూనే ఉన్నాం. అంటే మర్చిపోలేని సరే సిట్యువేషన్ అది. ఇంకా అట్లాంటివి అండ్ అడపతడప చిన్న చితక ప్రమాదాలు జరిగినా సరే కర్నూలుని గుర్తు తెచ్చుకుంటాం. ఇప్పుడు ఒకప్పుడు పాలెం దగ్గర జరిగినటువంటి ఘటన అది అయిపోయి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇది ప్రమాదానికి కారణం ఏంటి అని తెలుసుకుంటే అయ్యో అనిపిస్తుంది. అతను ఆ పిల్లోడు పెట్రోల్ పంపుకి వెళ్ళడం, అక్కడ పెట్రోల్ కొట్టించుకోవడం, తూలుతా బండి నడపడం, సచ్ ఏ బ్యాడ్ సిట్యువేషన్. అంటే ఒకడి నిర్లక్ష్యం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చినప్పుడు వాడిని కూడా ఉగ్రవాదిలాగానే ట్రీట్ చేయాలి. వాళ్ళు కూడా మానవ బాంబులే, they are also టెర్రరిస్ట్లే. సీరియస్లీ ఇప్పుడు ఒక ఇరవై మందిని చంపుతున్నాము మనం అంటే మనం టెర్రరిస్టే. కాబట్టి ఆ టెర్రరిస్ట్లను మీరు ఎవరైతే గుర్తిస్తారో మీ కాలనీలలో కనిపిస్తే హండ్రెడ్కి కాల్ చేసి చెప్పండి. ఎవరైనా సరే మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒకటి పీకి చెప్పండి, ఇంకోసారి ఇలా చేయకండి అని. లేదు అనుకుంటే తెలియని వాళ్ళైతే పోలీసులకు చెప్పండి. ఇంకా తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వార్నింగ్లు ఇస్తే తాగినోడు మళ్ళీ గొడవ పెట్టుకుంటాడు, అదొక ప్రాబ్లం మళ్ళీ. సో హండ్రెడ్కి కాల్ చేసి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే better. Thank you so much.